ఒకసారి లాంగ్ ఉంటుంది, అది తీసుకోవచ్చు.
అంటే ఒకసారి మైక్స్ తీస్తే అది కొద్దిగా ఇక్కడ పెడితే కొద్దిగా ఫోటో బాగా వస్తుందేమో. అయిపోయిన తర్వాత okay okay.
ఇవన్నీ బ్యాగ్లో పెట్టేయండి.
One seventy grams dry ganja, దాన్ని ఒక టెన్ టెన్ గ్రామ్స్ ప్యాకెట్స్ కింద అమ్ముతాడు. అలాగే మనకు ఒక ఫోర్ హండ్రెడ్ చాక్లెట్స్ దొరికినాయి. మనకి ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ చాక్లెట్స్ దొరికినాయి. సో అంటే అతను ఒక్కొక్క ప్యాకెట్ అతను అమ్మేదాని ప్రకారం ఒక్కొక్క ganja packet two hundred rupees అమ్ముతాడు, టెన్ గ్రామ్స్ ప్యాకెట్స్. అలాగే చాక్లెట్స్ అతను దాని డిమాండ్ని బట్టి టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అట్లా అమ్ముతాడు. మెయిన్ ఆ కన్జ్యూమర్స్ వచ్చి ఆ ఫ్యాక్టరీస్లో ఎవరైతే వర్కింగ్ చేస్తారో మనకి ఆ వాళ్ళకి ఆ ఈటీ విలేజ్ దాని సరౌండింగ్స్లో ఉన్న క్రషర్స్ దగ్గర వర్క్ చేసే లేబర్ కానీ, మెయిన్ ఇతను ఒరిస్సా నుంచి వచ్చాడు కాబట్టి ఎక్కువ ఒరిస్సా నుంచి వచ్చిన లేబర్ కూడా మన ఏరియాలో ఎక్కువ ఉంటారు, అందరికీ తెలుసు కాబట్టి మెయిన్ ఒరిస్సా నుంచి వచ్చిన లేబర్కి వాళ్ళకి విక్రయిస్తూ ఉంటాడు. Right, thank you.
Sir, accused పేరు?
అంటే పేర్లు యాక్చువల్ చెప్పము, బట్ ఉదయానంద్ అతని పేరు, ఉదయనాథ్ ఉదయనాథ్.
నాలుగు నెలలుగా ఈయన ఇదే పని చేస్తున్నాడు.
లేదు, అంటే అతనికి బడ్డీ కొట్టుంది, అతనికి సిగరెట్.
వచ్చింది.